ముందు తనకి మూడు సంవత్సరాలు బాబున్నాడు. ఇప్పుడు మళ్ళీ నెల తప్పారనమాట. బట్ ఏమైందంటే శిశువు ఎదగలేదు. ఫైవ్ వీక్స్ ఫైవ్ డేస్కే హార్ట్ బీట్ కొంచెం కనిపించి ఆగిపోయింది. సో ఆగిపోయేసరికి ఇప్పుడు మనకి మెడికల్ మెథడ్ ఆఫ్ అబార్షన్ అంటాం. అంటే ఈ ఎంటీపీ కిట్ ఉంటుందన్నమాట. సో ఫస్ట్ ఈ ట్యాబ్లెట్ వేసుకోమంటాం. ఈ ట్యాబ్లెట్ వేసుకున్న కరెక్ట్గా ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత ఈ మిగిలిన ఫోర్ ట్యాబ్లెట్స్, రెండు ట్యాబ్లెట్స్ వెజనాలో పెట్టుకోమంటాం, రెండు ట్యాబ్లెట్స్ ఓరల్గా మింగమంటాం అనమాట. సో అలా మింగినప్పుడు ఆ, లోపల ఉన్న శాక్ అంతా, అంటే ప్రోడక్ట్స్ అంతా కూడా బయటకు వచ్చేయాలి. సో ఈ అమ్మాయికి ఏమైందంటే ఆ, కొన్ని ప్రోడక్ట్స్ లోపల ఉండిపోయినాయి అనమాట. రీటైన్ ప్రోడక్ట్స్ ఆఫ్ కన్సెప్షన్ అంటాం. సో అలా ఉండిపోయినప్పుడు ఇంటి దగ్గర ఉండిపోకుండా ఖచ్చితంగా ఫిఫ్టీన్ డేస్ అయ్యాక ఫాలోఅప్కి రావాలి, వచ్చి స్కాన్ చేయించుకోవాలి. చేయించుకుంటే చిన్న విధానం వాక్యూమ్ ఆస్పిరేషన్ అంటాం. ఈ చిన్న పరికరంతో లోపల మిగిలిన బిట్స్ అన్ని క్లియర్ చేసేస్తాం అనమాట. సో అవి ఇలా క్లియర్ అయిపోతాయి. సో ఈ అమ్మాయి ప్రొసీజర్ చేయించుకుని ఇప్పుడు ఒక టూ అవర్స్ అయింది. So she ready to go home.